ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదమూడు శనివారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి శనివారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ధన నష్టం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు అధికమవుతాయి. ఆడవారు, పిల్లలు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కావున ప్రయాణాలు చేసేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆందోళనకి గురయ్యే అవకాశం ఉంది. మానసికంగా చాలా టెన్షన్ తో ఉంటారు కాబట్టి ఏదైనా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ప్రదేశానికి వెళ్ళండి. ముఖ్యంగా Kumbha rasi వారు ప్రకృతి విరుద్ధమైన పనిని అస్సలు చేయకూడదు. సాంప్రదాయబద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఇష్టదైవాన్ని తలుచుకుంటూ జీవించాలి. అలాగే ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా కృషి చేయాలి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో శ్రమ అధికంగా ఉంటుంది. కానీ పట్టుదలతో మీ యొక్క పెండింగ్ పనుల్ని పూర్తి చేయడానికి ఈ రోజు ఎక్కువగా ట్రై చేయండి. సహోద్యోగుల నుండి అంతగా సహాయ సహకారాలు అందవు. ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా అనవసరమైన ఖర్చులు ఏర్పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అయితే భార్యాభర్తలు ఇద్దరు సమానంగా గౌరవించుకుంటేనే జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ముఖ్యంగా Kumbha rasi వారు ఈ రోజు బాధ్యతగా ఉండాలి. సోమరితనాన్ని వీడాలి. విదేశాలకి వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్న వారు ఆటంకాల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. పనులు అస్సలు ముందుకు సాగవు. అలాగే ఇంట్లో దొంగతనం జరిగే అవకాశం ఉంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. లాటరీ, జూదం వల్ల ధన నష్టం వాటిల్లే అవకాశం ఉంది. వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. వ్యాపారంలో నష్టం వస్తుంది. కావున Kumbha rasi వారు ఈ రోజు ప్రతి విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని సూచన. ఇక Kumbha rasi వారు శనివారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి వెంకటేశ్వర అష్టోత్తరాన్ని పారాయణం చేయండి మరియు ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.